Hi friends, good afternoon. ఇప్పుడేనండి హోటల్ దగ్గర నుంచి అయితే వచ్చిన. ఇంకా మా అత్త మా బావ అయితే రాలేదనమాట, షాప్ దగ్గరే ఉన్నారు. అంటే షాప్ అయితే మామా రాలే, ఇంకా ఆంటీ ఉంది కదా, ఆంటీ ఇప్పుడు వచ్చింది మామ. మామ ముందే వచ్చేసింది అనమాట. మామకు హెల్త్ బాగాలే, బాగుంది. ఏది మామ? 12:30 అయింది, ఇప్పుడు వచ్చింది సాలమ్మ ఆంటీ. ఇప్పుడే వచ్చింది, ఎడుకో జిరాక్స్ దగ్గరకు పోయిందంట ఆంటీ, ఇప్పుడే వచ్చింది, అందుకే ఉంది అత్త. మామ అడుగుతుంది అత్త రాలేదా అని. మామకి హెల్త్ బాగుండలేదనమాట, అందుకోసమే కొంచెం అంటే టిఫిన్ ప్రిపేర్ అయినాక మామ టిఫిన్ చేసేసి కాసేపు నాక వచ్చేస్తున్నారనమాట. కొంచెం అంటే జనాలు తగ్గంగానే వచ్చేస్తున్నారు ఇంటికి. కానీ నేను ఉంటాను కదా అనేసి, నేను బావ ఉంటాం కదా అందుకని అత్త అయితే ఇంకా రాలేదనమాట. ఎందుకోసం అంటే అంట్లు దోమే ఆంటీ లోపల గ్రైండర్ అవన్నీ కడగాలి కదా, ఆమె వచ్చేసరికి ఈరోజు లేట్ అయింది. అంటే మనం దగ్గరుండి కడిగించుకొని వచ్చేసాం, లేదంటే మనం దగ్గర లేకపోతే వాళ్ళు సరిగ్గా కడగరనమాట. అందుకని అత్త ఉంది. నేనైతే ఇంటికి వచ్చి ఇదిగోండి ఇప్పుడే బియ్యం అయితే కడిగి పెట్టినాను. ఇంకా ఈరోజు వంట ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకైతే బీరకాయలు ఇవి కనిపించినాయి, బెండకాయలు అయితే కనిపించినాయి ఫ్రెండ్స్. బీరకాయలు కాదు బెండకాయలు. అందుకని ఈరోజు బెండకాయ బుడతా వేద్దాం అనుకుంటున్నా. బుడతా అంటే పుల్లగూర, బెండకాయ పుల్లగూర చాలా బాగుంటుందండి. బెండకాయ తాలింపే కాదు, అంటే బంక్ వస్తుంది అనుకుంటారు కానీ చాలామంది వాటర్ వేయకుండా వేసుకోవాలన్నమాట. బెండకాయ పుల్లగూర వేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. మా సైడ్ అయితే బాగా తింటారు బెండకాయ పుల్లగూర, వంకాయ పుల్లగూర, గోంగూర పుల్లగూర అటని బాగా తింటారు. ఇక్కడ తెలియదేమో నాకు తెలిసి. ఒక విషయం చెప్పిన, మామూలుగా అయితే అందరు పెళ్ళైనాక వంటలు నేర్చుకుంటారు. నేనైతే పెళ్ళైనాక నా వంటలన్నీ మర్చిపోయినా. ఎందుకోసం అంటే ఇక్కడేమో అన్నంలో ఉప్పు వేయరు ఫ్రెండ్స్. నిజంగా మా కడప సైడ్ అయితే అన్నంలో ఉప్పు వేస్తారు, కూరలలో ఉప్పు వేస్తారు, కొంచెం కారం కూడా బాగా తింటాం అనమాట మా సైడు. ఇక్కడ కారం తక్కువే, ఉప్పు తక్కువే. అన్నంలో అయితే ఉప్పు అస్సలు వేయరు. నాకు ఇప్పటికీ అలవాటు చేసుకోలేకపోతున్నా, కానీ ఈ మధ్యకాలంలో అట్నే అలవాటు అయిపోయిందిలే నాకు కూడా. నేను ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడైతే వంటలు బాగా చేసేదాన్ని. మా తమ్ముడు అమేస్గా అక్క చేయక్క నువ్వు చేయి, నువ్వు చేస్తే బాగా చేస్తావు చికెన్ కానీ ఏదన్నా కానీ అంటాడు. కానీ ఇప్పుడు పోయి ఏమన్నా వంట చేద్దాం అనుకున్నాం అనుకోండి, నీకు దండం పెడితే నువ్వు పక్కన కూర్చో, నువ్వు చెయ్యకు మా ఇంట్లో వంటలు అంటారు అనమాట నన్ను మా చెల్లెలు మా తమ్ముడు. ఎందుకంటే మొన్న ఒకసారి ఏం జరిగిందంటే నాకు ఇక్కడ అన్నము ఉప్పు వేయకుండా ఉండడం అయితే అలవాటు అయిపోయింది అనమాట అనేసి మా అమ్మ వంట దగ్గర పోయినా కూడా ఉప్పు వేయకుండా అన్నం వండేసిన అట్లనే అలవాటు అయిపోయింది కదా నాకు అట్లా ఇదిగోండి ఫ్రెండ్స్, బెండకాయ పుల్లగూర అయితే వేస్తున్నా. అయితే మధ్యాహ్నం పొద్దున పిల్లలు క్యారీ సపరేట్, మా క్యారీ మేము తినే సపరేట్ అనమాట. మా క్యారీలు అంటే క్యారీ కాదు, మేము మళ్ళీ సపరేట్గా వేసుకుని తింటాం.
గ్యాస్ అంటించి సెరవ పెట్టి ఇదిగోండి నూనె అయితే వేస్తున్నా. కొంచెం నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే వాటర్ ఏమి వేయం కదా మనము, అందుకని. ఇక బెండకాయ పుల్లగూరకైతే ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బెండకాయ ముక్కలు, సరేనా? ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక మెంతులు వేసుకోవాలండి ఇందులో పుల్లగూరకి. చూడండి ఇన్ని మెంతులు, తర్వాత జీలకర్ర, కొంచెం జీలకర్ర. నాకు స్పూన్లు పెట్టి వాడే అలవాటు లేదనమాట, ఏదైనా చేతులతో నాకు మెజర్మెంట్స్ మా అమ్మ కూడా అట్టే నేర్పించింది. జీలకర్ర. ఇప్పుడు తిరమాత గింజలు వేసిన. ఏం బావా వేసిన కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు.
పోవద్దురు వీడియో తీస్తుందని చెప్తే ఆగింది.
ఏవో రాండి.
మేము రాం.
ఎందుకో
మేము వీడియోలో వస్తాం, మేము రాం.
మా అత్త నేను వీడియో తీస్తున్నానే రాదంట లోపలికి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసిన. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ ముక్కలు. బియ్యం ఇంకా నానలేదన్నమాట, కర్రీ అయ్యేసరికి బియ్యం అయితే నానతాయి. ఇంకా ఒకటేసారి అన్నం చేసేసుకొని వేడి వేడిగా కూర్చొని తినడమే. ఉల్లిపాయ ముక్కలు మరీ అంత బ్రౌన్ కలర్కి అయితే ఏం అవసరం లేదనమాట. ఇంకోండి ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. పచ్చిమిర్చి ముక్కలు ఇవి కూడా కొద్దిసేపు అయితే వేగాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నా. కొంచెం పసుపు వేసిన. సింక్ నిండా బోకులు ఉన్నాయి. కరివేపాకు వేసేసి ఇప్పుడు బెండకాయ ముక్కలని వేసేస్తున్నా. చాలా బాగుంటుందండి నిజంగా, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట పిల్లలు తినేలాగైతే. చపాతీలోకి, రొట్టెలోకి, రైస్లోకే కాదు చపాతీలోకి రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట బెండకాయ.
అంతా కలిపేసుకోవడమే. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎక్కువ అంటే మళ్ళీ ఎనిపేటప్పుడు వేసుకుంటాం సాల్ట్. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం బెండకాయ మంచిగా ఉడకడానికి. ఇదిగోండి బెండకాయలన్నీ మొత్తం అంతా సాల్ట్ వేసి. బావ ఎంతైంది? ముక్కు పుడక సీరియల్ వస్తుంది. అయ్యో 1 గంట అయింది ఆ టైం అప్పుడే. అరే ఈరోజు మేము వచ్చేసరికి బాగా లేట్ అయిందనమాట. అంటే ఏదో వర్షం పడుతుంది కదా, అందుకోసమే టిఫిన్ అయిపోయేసరికి కొంచెం లేట్ అయింది. టిఫిన్ అయిపోయిందిలే, ఏమైందంటే కరివేపాకు కొలుసుకుంటూ ఆరబెట్టుకున్నాం అనమాట. మళ్ళీ లాస్ట్లో కాఫీలకు వచ్చింది, అందుకని లేట్ అయింది వచ్చేసరికి. బియ్యం కడిగి పెట్టేసి బియ్యం కూడా పెట్టేస్తా. 1 గంట అయింది కదా, మళ్ళీ మామకు ఆకలి వేస్తుంది తొందరగా. బావా ఇదో ఫిల్టర్ నీళ్ళు పట్టివా, మా బావని పట్టమని చెప్తాను బియ్యం. ఇదిగో బావా ఇక్కడ పట్టి బా, పట్టు, నేను వచ్చి తెచ్చుకుంటా. దాన్ని నిండా పట్టండి. కొన్ని అంట్లు అన్నీ కూడా అంట్లు కూడా కడిగేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. మళ్ళీ తిన్న తర్వాత అంటే ఒక పని అయిపోతుంది. ఇది బావ పట్టినావా బావ? Thank you అండి. తేవా ఇది మా బావ బియ్యం ఇస్తే నీళ్ళు పట్టి బా అంటే మంచిగా పట్టించిండు. ఇదిగో అన్నం కూడా పెట్టేస్తున్నా నేను. అవుతుంది ఇంక ఒకటేసారి అన్నం కర్రీ రెండు ఒకటేసారి అవుతుంది. వంట ఎంతలో పని, ఒక అరగంటలో పని. అరగంట అంతే చక్క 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 అయిపోతుంది, 1:30 కల్లా అయిపోతుంది. అందరం కూర్చొని అయితే తింటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట నా మధ్యాహ్నం బ్లాగ్ అనమాట ఇది. మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో నేను ఇప్పుడు వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలనేది అయితే నేర్చుకుంటున్నా, అంటే అంత పూర్తిగా అయితే రావట్లేదు అనమాట. ఈ మధ్య నేర్చుకుంటున్నా కాబట్టి మీకు ఇంకా కొంచెం వీడియోస్ ఇంకా కొంచెం అప్లోడ్ చేయడానికి కూడా నేను ట్రై చేస్తానండి. Thanks అండి, thank you so much నా వీడియోస్ కూడా చూస్తున్నందుకు. కదా చూడండి ఎట్లా మగ్గింటుందో చూడండి బెండకాయ. బావ దగ్గరికి తీస్తారా కెమెరా?
చూడండి బాగా, అంటే ఇందులో వాటర్ ఏం వేయలేదు, కొంచెం ఆయిల్ వేసిన అంతే. చూడండి బాగా మెత్తగా అయితే మగ్గిపోయినాయి అనమాట బెండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు అన్నీ. ఇంకా ఇదిగోండి ఉప్పు వేసుకుని ఎనుపుకుందాం, సరేనా? అన్నం పెట్టినా కదా, అన్నం కూడా ఉడకనీకి వచ్చింది. ఉప్పు వేసుకొని ఇది మొత్తం అంతా రాముకోవాలన్నమాట, ఎనుపుకోవాలి. బాగా మెత్తగా ఎనిపేసుకుంటే అంతేనండి, బెండకాయ పుల్లగూర చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాకుండా చపాతీలోకి, రొట్టెలోకి బాగుంటుంది అనమాట. ఇది చెత్తలో వంట అయితే కాదు, మళ్ళీ దానికి కూడా కామెంట్ పెడతారు, మీరు చేసిన చెత్తలో వంట మీ ఇంట్లో వాళ్ళందరూ పెడుతున్నారా అని. ఇది చెత్తలో వంట కాదండి, బెండకాయ పుల్లకూర.
అట్లా మీరు అనకూడదండి, చెత్తలో వంటని.
మళ్ళా మాధుడు మీరు అనకూడదు చెత్తలో వంట అంటుంది. అవు అతనికి తెలియలేక కామెంట్ పెట్టిండ్రు అత్త, తెలుసా?
ఏమని?
నువ్వు చేసిన చెత్తలో వంట మీ అత్త తిని మీ అత్తకి ఏమైతే నువ్వు రోడ్డు మీద పడి అడక్క తింటావని పెట్టిండ్రు తెలుసా?
హ్మ్.
అంటే అంత చెత్తగా చేస్తారా వంటలు? ఏం బావా నువ్వు చెప్పు బా, చెప్పు బావా.
హ్మ్. అలా చెప్పకూడదు. వాళ్ళు చెత్త ఉంటే తింటారు కదా! బయట రోడ్డు మీద ఈగలు వాళ్ళని అన్నీ.
అది పాయింట్కి వచ్చారు మీరు ఇప్పుడు. బాబా మా బావ ఏమన్నా చెప్పిండా?
<laughs>
అవి చెత్త వంటలు కదా బావా.
అయి చెత్త వంటలు.
కరెక్ట్ బావా, నువ్వు కత్తి బావా ఎట్లయినా.
హ్మ్. హ్మ్.
మా బావ కరెక్ట్ చెప్పిండు, వాళ్ళు రోడ్ల మీద ఈగల వాళ్ళవి అవి ఇవి అవి తింటే కదా చెత్తగా అనిపించదు అనమాట.
హ్మ్.
ఇంట్లో చేసుకునేది వంట చెత్త వంట అంటారా?
హ్మ్. ఆ! అంటారు. వాళ్ళు తినేది చెత్త వంట కాదా? హ్మ్.
కరెక్ట్ బావా. ఇదో మా బావ నన్ను భలే సపోర్ట్ చేస్తాడు అబ్బా ఏదైనా.
<chuckles> అన్నోడిని నాకు నా దగ్గరకొస్తే చెత్త ఉంటే ఎట్లుంటదో నేను చూపిస్తా వాడికి.
బా సీరియస్ అవ్వద్దు బావ, బావ ప్లీజ్ సీరియస్ అవ్వద్దు సరేనా? మీరు సీరియస్ అవ్వకండి.
<laughs>
నేనైతే ఏం పట్టించుకోలే, ఎందుకోసం అంటే మామూలే బావ, కామెంట్లు పెడతా అంటారు కదా.
ఆ! <laughs>
ఇదిగోండి ఫ్రెండ్స్, బెండకాయ పుల్లకూర అయితే రెడీ.
హ్మ్.
సూపర్ ఉంది, కారం ఏం లేదు, అన్నంలో కరెక్ట్ సరిపోతుంది. బోకులన్నీ దోమ పెట్టినా కదా, నీళ్ళు వచ్చినాక తీసుకుపోయి గూట్లో పెట్టుకోవాలన్నమాట సామాన్లన్నీ.
<chuckles>
అయిపోయిందండి వంట. కరెక్ట్గా 12:30 కల్లా, 12:30కి వచ్చిన మొదలు పెట్టిన, ఒక గంట కల్లా అయితే మొత్తం అన్నీ అయిపోయినాయి అనమాట. మళ్ళీ అన్నం కూడా ఉడికింది, గంజి పడదు.
ఏందత్తా?
ఆ మూట మీద పడింది గంజి మీద.
రాత్రా బావ బాగా పెట్టలేదేమో.
ఏడ ఒక మూట పడేటట్టుంది అది కూడా.
ఓరని జాగ్రత్త బా, మంచం మీద పడుకుంటే బాగా పెట్టాలి కదా మీరు. ఏమండి?
కాళ్ళ మీద పడిందంట పిల్లల మీద.
ఆ?
ఇంకా అది కూడా పడేటట్టుంది, సరిగ్గా పెట్టలేదు. మూటేలే.
అన్నం గంజి వంపుతున్నా.
మూటే.
చాలా మంది అన్నం గంజి వేస్ట్ చేస్తారేమో, మా అత్త అయితే అన్నం గంజి కూడా వేస్ట్ చేయదండి.
బట్టల మూట.
ఈ అన్నం గంజిని ఏం చేస్తారు తెలుసా మా అత్త? మా బావ షర్ట్లు కానీ మామ షర్ట్లు కానీ ఉంటాయి కదా గంజి పట్టే చీరలకి, ఆ గంజిని అయితే మా అత్త ఇట్లా ఉపయోగిస్తారనమాట, వేస్ట్ చేయకుండా. నిజంగా బాగుంటది గంజి. ఈ గంజి కూడా మనం షర్ట్లకి గంజి బట్టలకి పెట్టుకుంటే బాగుంటది అనమాట. మీరు కూడా ఈసారి ట్రై చేయండి ఖచ్చితంగా. వామ్మో, ఆ comment పెట్టినాడు ఎవడో దొరికితే మా బావ అవని ఖతం చేసేటట్టున్నాడు. బావా నిజమే కదా?
ఉమ్. ఉమ్.
ఇదిగోండి రెడీ. ఆ లోపు మనము అన్నం మగ్గేసరికి మనం అన్ని పెట్టేసుకుందాం అనమాట. మేము ఎక్కడ కూర్చొని తింటామంటే ఇదిగోండి ఇక్కడ కూర్చొని.
నేను ట్యాప్ ఆఫ్ చేసి వస్తాను.
ఏం బావా ట్యాపా?
ట్యాప్.
నేను ఆన్ చేస్తాను, నేను బంద్ చేస్తాలేవా? ట్యాప్ బంద్ చేసి వచ్చినాను బావా.
నేను
ఏం బావా?
నేను చెప్పేది కరెక్టే కదా?
మీరు చెప్పింది కరెక్ట్, అక్షరాల కరెక్ట్ బావా. ఇదిగోండి అన్ని ఇక్కడ పెట్టేసుకుంటాం అనుకున్నాను.
వాళ్ళ ఏమని పోయి రాజు రాజు
ఇది పొద్దున పిల్లలకి చేసిన పులిహార కొంచెం ఉంది, పెరుగు పులిహార.
ఏంది షేడ్ తగ్గింది?
మేమైతే అన్నీ అక్కడ పెట్టేసుకొని కూర్చొని శుభ్రంగా అందరం కూర్చొని అయితే తింటామన్నమాట. సరే ఫ్రెండ్స్, ఇది నా మధ్యాహ్నం వ్లాగ్. మా మధ్యాహ్నం వ్లాగ్ అయితే ఇదనమాట.
ఉమ్.
మొత్తం అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మేము అందరం కూర్చొని అయితే తినాలి. Bye friends.
ఉమ్.